సుబ్రహ్మణ్యం భుజంగం అనేది ఆదిశంకరాచార్యులు రచించిన శ్లోకాల సమాహారం. ఈ గ్రంథం సుబ్రహ్మణ్యస్వామి మహిమను, కరుణను, రక్షణను మరియు ఆయన భక్తులపై కరుణామయమైన దయను వివరంగా వర్ణిస్తుంది. ఇది భుజంగప్రయాత ఛందస్సులో ఉంటుంది. దాని శ్రావ్యత పాముల నడకలా మృదువుగా ఉంటుందని చెబుతారు. ఇది మొత్తం పాడినప్పుడు భక్తి భావాన్ని పెంపొందిస్తుంది మరియు సుబ్రహ్మణ్య స్వామిపై పూర్తి శ్రద్ధ మరియు విశ్వాసం కలిగిన భక్తులు తల్లడిల్లకుండా ఆయన అనుగ్రహాన్ని పొందగలరని విశ్వసిస్తారు. సుబ్రహ్మణ్యుడు తారకాసురుని వంటి అసురులను సంహరించి దేవతలకు విజయం సాధించిపెట్టిన కథలను శ్లోకాలు వర్ణిస్తాయి. ఇది ధర్మస్థాపనలో ఆయన పాత్రను చాటిచెబుతుంది. సుబ్రహ్మణ్యుడు సనాతనుడు, సర్వశక్తిమంతుడు మరియు సర్వలోకాల రక్షకుడు అని శ్లోకాలు తెలియజేస్తాయి. ఆయనను మనస్ఫూర్తిగా పూజించేవారికి తక్షణమే కరుణ చూపిస్తారని విశ్వాసం. ఈ శ్లోకాల పఠనము మరియు ఆచరణ వలన భక్తులకు ఆత్మశాంతి కలుగుతుందని, వారు జీవితం నుండి విముక్తిని పొందగలరని వివరించబడింది. సుబ్రహ్మణ్యం రూప వివరణ. శ్లోకాలలో సుబ్రహ్మణ్యుని దివ్యరూపం వర్ణించబడుతుంది. ఆయన చేతిలో వెలుదీన వాల్వం, వేల్ శక్తి ఆయుధం ఉంటుంది. పావనమైన మయూరం, పీకాక్ వాహనంగా ఉంటుంది. ఆయన రూపం శాంతి, జ్ఞానం మరియు శక్తిని ప్రదర్శిస్తుంది. ముక్తి ప్రసాదం. సుబ్రహ్మణ్యుని స్మరణతో కేవలం భౌతిక కష్టాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక బంధనాల నుండి కూడా విముక్తి పొందవచ్చని తెలియజేస్తుంది. భావార్థం, సారాంశం. సుబ్రహ్మణ్యం భుజంగం కేవలం శ్లోకాల సమాహారమే కాదు, అది భక్తులు తమ ఆధ్యాత్మిక జీవన యాత్రలో దైవానుభూతిని పొందే మార్గదర్శకమని భావించవచ్చు. సుబ్రహ్మణ్యం భుజంగం స్తోత్రం యొక్క అర్థం మరియు శ్లోకాలు నలభై వరకు ఉంటాయి. శ్లోకాల పఠనము, శ్లోకాలు మరియు వారి అర్థాలు. ఒకటి శ్లోకం. శృతి స్ఫుట విధా విభూషిత కరన్ శృత్యంతర్స్మేరత కంతన్ కంచన లంచితాంగ ఘనకః కంతార ధీసం భజే. తెలుగు అర్థం. నేను ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాను. ఆయన చేతులు వేదములను అలంకరించినవి. ఆయన శరీరం సువర్ణమయమైన ప్రకాశంతో నిండి ఉంది. ఆయన కాశీ పర్వతాలను గౌరవించే వ్యక్తి. రెండు శ్లోకం. సచ్చిత్ సుఖాత్మకం కవితా ధాతృం శుక్లాంబరాం బలకం తత్పదచిత్తం భజే. తెలుగు అర్థం. నేను సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాను. ఆయన నిత్య సచ్చిదానంద స్వరూపుడై జ్ఞానం మరియు సుఖానికి మూలమై ఉంటారు. మూడు శ్లోకం. మహాదేవం మహోత్తమం గిరిదుర్గం గిరి ప్రదక్షిణం కృత్వా గిరీశం నమామ్యహం. తెలుగు అర్థం. నేను సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. ఆయన శివుని వంటి గొప్ప దేవుడు, పర్వతాలను నివాసంగా కలిగి ఉంటాడు.
నాలుగు శ్లోకం. ధ్యాయామి సర్వజగతాం అధిపం విభూతిగంధం ధరితం నమామి. తెలుగు అర్థం. నేను ప్రపంచాల అధిపతిగా ఉన్న సుబ్రహ్మణ్యుని ధ్యానం చేస్తాను. ఆయనకు అద్భుతమైన గంధం, కిరీటం ఉన్నది. ఐదు శ్లోకం. వాచామగోచరం వేద విద్యాం సంసారతర నామోద్గ్రహమేవ నమామి. తెలుగు అర్థం. నేను వేద విద్యలకు ఆధారమైన మరియు సంసార సముద్రాన్ని దాటించే శక్తిని కలిగిన సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. ఆరు శ్లోకం. గిరిధర గుహంబుడైన తేజస్విని సమస్త దేవతా గృహం బంధించు చింతామణి నమామి. తెలుగు అర్థం. పర్వత గుహల్లో నివసించువారు అయిన తేజోమూర్తి సుబ్రహ్మణ్యుని నేను నమస్కరిస్తాను. ఆయన దేవతల ఆశ్రయం. ఏడు శ్లోకం. గుహాయం వసంతమందరగిరే శుభ్రాయుధం చాతురాం భజే. తెలుగు అర్థం. నేను గుహలో నివసించే సుబ్రహ్మణ్యుని పూజిస్తాను. ఆయన శక్తివంతమైన ఆయుధాలను కలిగి ఉండి భక్తులకు రక్షణ కలిగిస్తాడు. ఎనిమిది శ్లోకం. శుభ్రాంబరధరం శుభ్రవర్ణం శుభ్రమేవ తరం నమామి. తెలుగు అర్థం. నిత్య శుభ్రమైన వర్ణంతో తెల్లని వస్త్రాలను ధరించిన సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. తొమ్మిది శ్లోకం. తమోఘ్నం సమస్తక్లేశదూరం తమః శరీరగాత్రం నమామి. తెలుగు అర్థం. చీకట్లను తొలగించే శక్తివంతుడైన మరియు అన్ని బాధలను పోగొట్టగల సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. పది శ్లోకం. సర్వామి స్వరమే వైకం కారుణ్యమయం నమామి. తెలుగు అర్థం. ప్రపంచాల సమస్త ఈశ్వరుడైన సుబ్రహ్మణ్యుడిని, కరుణతో నిండిన స్వామిని నేను పూజిస్తాను. పదకొండు శ్లోకం. సరిత్సుజల గంభీరం గంభీర హృదయం నమామి. తెలుగు అర్థం. నదుల మాదిరిగా గంభీరత కలిగిన అద్భుతమైన హృదయంతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. పన్నెండు శ్లోకం. శైలాద్రి తుషారాభం శీతల స్వభావం నమామి. తెలుగు అర్థం. పర్వత శ్రేణుల మాదిరిగా మిరుమిట్లు గొలిపే ప్రకాశం కలిగిన మరియు చల్లని స్వభావంతో ఉన్న స్వామిని నేను నమస్కరిస్తాను. పదమూడు శ్లోకం. దేవేశం గుణరాజం తమో నాశకం నమామి. తెలుగు అర్థం. దేవతల అధిపతిగా ఉండి గుణగణ సముద్రుడైన చీకట్లను నాశనం చేసే సుబ్రహ్మణ్యుడిని నేను పూజిస్తాను. పద్నాలుగు శ్లోకం. భక్తవత్సలమే వైకం రక్షకమేవ నమామి. తెలుగు అర్థం. భక్తులకు అన్ని విధాలా కరుణ చూపించే సుబ్రహ్మణ్య స్వామిని మన రక్షకునిగా నేను నమస్కరిస్తాను. పదిహేను శ్లోకం.
సుఖదాం శాంతిదాం నిత్యం జ్ఞానదం శివసూనుం నమామి. తెలుగు అర్థం. సుఖాన్ని, శాంతిని మరియు జ్ఞానాన్ని ప్రసాదించే శివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని నేను పూజిస్తాను. పదహారు శ్లోకం. శివసేవక రక్షకమే వైకం జ్ఞానరూపిణం నమామి. తెలుగు అర్థం. శివ భక్తులను రక్షించే మరియు స్వయంగా జ్ఞాన స్వరూపుడైన స్వామిని నేను నమస్కరిస్తాను. పదిహేడు శ్లోకం. అనంతస్వరూపం సురారేచితం గుణాధారం వీరమయం నమామి. తెలుగు అర్థం. ఆనంతమైన స్వరూపం కలిగి దేవతలచే పూజింపబడే, గుణాల ఆధారంగా ఉండే మరియు వీరత్వంతో నిండిన సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. పద్దెనిమిది శ్లోకం. తపస్విభ్యః కృపాపూర్ణమేవైకం తపోధన ప్రియం నమామి. తెలుగు అర్థం. తపస్వులకు కరుణతో నిండిన, తపస్సును ప్రేమించేవాడు అయిన సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. పంతొమ్మిది శ్లోకం. గిరీశాత్మజం గౌరీ నందనమేవ గిరిధనం వత్సలం నమామి. తెలుగు అర్థం. పర్వతాల దేవత శివుని కుమారుడైన మరియు గౌరీదేవికి ప్రియమైన సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. ఇరవై శ్లోకం. సురక్షిత మార్గం సురారాధితం సురలక్షణ సేవితం నమామి. తెలుగు అర్థం. దేవతలచే సేవింపబడే మరియు రక్షణ మార్గాన్ని చూపే సుబ్రహ్మణ్యుడిని నేను పూజిస్తాను. ఇరవై ఒక్క శ్లోకం. సదానందమేవైకమేవాధిరం సదా శాంతి స్వరూపం నమామి. తెలుగు అర్థం. నిత్యానందం మరియు శాంతి స్వరూపంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. ఇరవై రెండు శ్లోకం. కారుణ్యరసార్ణవమేవైకం కారుణ్యపాత్రం నమామి. తెలుగు అర్థం. అహోరాత్రం కరుణరసానికి సముద్రముగా ఉన్న మరియు కరుణకు పాత్రమైన స్వామిని నమస్కరిస్తాను. ఇరవై మూడు శ్లోకం. సమస్త జనానాం కృపాసాగరం సురారి సంహారం నమామి. తెలుగు అర్థం. ప్రపంచంలోని ప్రజలందరికీ కరుణాసాగరమైన మరియు రాక్షస సంహారం చేయగల స్వామిని నమస్కరిస్తాను. ఇరవై నాలుగు శ్లోకం. శరణాగత దీనవత్సలమే వైకమ పరిపూర్ణ స్వరూపం నమామి. తెలుగు అర్థం. శరణాగతులను కాపాడే మరియు పరిపూర్ణ స్వరూపముగల సుబ్రహ్మణ్య స్వామిని నేను నమస్కరిస్తాను. ఇరవై ఐదు శ్లోకం. గుహాం తరసా శోభితాంగం గణేశానుజం నమామి. తెలుగు అర్థం. గుహలలో ప్రకాశించే ప్రకాశవంతమైన స్వామి గణేశుని తమ్ముడైన సుబ్రహ్మణ్యుడిని పూజిస్తాను. ఇరవై ఆరు శ్లోకం. దేవతా గణమాఘోషణం శ్రేయస స్వామినాథం నమామి. తెలుగు అర్థం. దేవతలచే ప్రగాఢమైన కీర్తిని పొందిన మరియు శ్రేయస్కు మూలమైన స్వామినాథుడిని నేను పూజిస్తాను. ఇరవై ఏడు శ్లోకం. క్రౌంచభేదకమేవైకమేవాద్భుతం శక్తిపాణం నమామి. తెలుగు అర్థం. క్రౌంచ పర్వతాన్ని ఛేదించిన మరియు శక్తిని ధరించిన సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాను. ఇరవై ఎనిమిది శ్లోకం. శ్రీవల్లి వినోదిత వామ భాగం సతీశం నమామి. తెలుగు అర్థం. వల్లీదేవితో కలిసి ఉన్న ప్రేమతో నిండిన సతీశ్వరుడైన సుబ్రహ్మణ్యుడిని నేను నమస్కరిస్తాను. ఇరవై తొమ్మిది శ్లోకం. గజాసుర సంహార మంగళమూర్తిం స్వర్ణాభరణం నమామి. తెలుగు అర్థం. గజాసురుని సంహరించిన మంగళకరమైన మూర్తిని స్వర్ణాభరణాలతో అలంకరించబడిన సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాను. ముప్పై శ్లోకం. సువర్ణ గిరిమాధ్యగం శరపాణిం నమామి. తెలుగు అర్థం. సువర్ణ పర్వతాలలో నివసించే బాణాలను చేతబట్టి ఉన్న స్వామిని నమస్కరిస్తాను. ముప్పై ఒక్క శ్లోకం. గుహానివాసం గుణాన్వితం సత్యసంధం నమామి. తెలుగు అర్థం. గుహలో నివసించేవాడు, గుణగణ సముద్రుడైన సత్యానికి నిబద్ధుడైన సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. ముప్పై రెండు శ్లోకం. గజానన మానస సేవిత భాగం సత్యవ్రతం నమామి. తెలుగు అర్థం. గణపతిదేవుని మానసిక సేవలు పొందినవాడు, సత్యవ్రతంగా నిలిచిన సుబ్రహ్మణ్యుడిని పూజిస్తాను. ముప్పై మూడు శ్లోకం. కుమారగురుం కమలాసన పూజ్యం సురారి సంహారకం నమామి. తెలుగు అర్థం. కుమారగురువుగా పూజించబడిన, కమలాసనుడిచే అర్చించబడిన మరియు శత్రువులను సంహరించే సుబ్రహ్మణ్యుడిని నమస్కరిస్తాను. ముప్పై నాలుగు శ్లోకం. మానస పూజక ప్రీతమనంతం ముక్తిప్రదం నమామి. తెలుగు అర్థం. మానసిక పూజకులచే ప్రసన్నుడైన మరియు ముక్తిని ప్రసాదించే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాను. ముప్పై ఐదు శ్లోకం. భవాబ్ధీతరణం భక్తజనానాం సదానందం నమామి. తెలుగు అర్థం. భక్తులను సంరక్షించే శక్తివంతుడు, భవసముద్రాన్ని తార్చగల శక్తి కలిగిన మరియు నిత్యానందాన్ని ప్రసాదించే స్వామిని పూజిస్తాను. ముప్పై ఆరు శ్లోకం. వేదాంత వేద్యం గుణాధిపత్యం శ్రేయస్సు నిధానం నమామి. తెలుగు అర్థం. వేదాంతాలలో కీర్తింపబడిన గుణాలకు అధిపతిగా ఉన్న మరియు శ్రేయస్సుకు మూలమైన స్వామిని పూజిస్తాను. ముప్పై ఏడు శ్లోకం. విరూపాక్ష సుతం శివ సేవక పూజ్యం విశ్వేశ్వర తనయం నమామి. తెలుగు అర్థం.
విరూపాక్షుని కుమారుడైన శివ సేవకులచే పూజింపబడే విశ్వేశ్వరుని తనయుడైన సుబ్రహ్మణ్య స్వామిని నమస్కరిస్తాను. ముప్పై ఎనిమిది శ్లోకం. భక్త క్షేమకరం భవభయహరం సదా భజ్యమానం నమామి. తెలుగు అర్థం. భక్తుల క్షేమాన్ని కలిగించే, భవభయాన్ని తొలగించే మరియు ఎల్లప్పుడూ పూజింపబడే స్వామిని పూజిస్తాను. ముప్పై తొమ్మిది శ్లోకం. కృపా కందలం శాంతి సింధువు దయానిధిమేవ నమామి. తెలుగు అర్థం. కరుణ యొక్క పుష్పము, శాంతి యొక్క సముద్రము మరియు దయానిధిగా ఉన్న స్వామిని పూజిస్తాను. నలభై శ్లోకం. సుబ్రహ్మణ్యం భుజంగ ప్రణీతం యహ పఠతి భక్తితో నిత్యం. తెలుగు అర్థం. ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని భక్తితో నిత్యం పఠించేవారు సర్వశ్రేయస్సును పొందుతారు. సుబ్రహ్మణ్యం భుజంగం సంపూర్ణం. మీకు నచ్చితే దయచేసి like, share and subscribe the channel.